మా ఇంటి దగ్గర అండి ఒక వేప చెట్టు ఉంది. ఈ మధ్య ఎందుకో రామచిలుకలు ఎక్కువగా వస్తున్నాయి. తెగ చప్పుడు చేస్తాయండి, గట్టి గట్టిగా అరుస్తూనే ఉంటాయి. ఆ చెట్టు లోపలనే ఉంటాయండి. వినిపిస్తుందా? అరే, నేను వీడియో ఆన్ చేశాక అడవ అడవడం లేదు ఇవి. ఆ, ఆ. నాకు ఒకటి అర్థమైంది. ఆ చెట్టు మీద ఒక చిలక అరుస్తుంది, ఈ చెట్టు మీద ఒక చిలక అరుస్తుంది. మనుషులంటే మాట్లాడుకోలేరు, చె చిలకలు కూడా అంతేనా? సైడ్ కొట్టుకుంటున్నాయి ఏంటి? ఈ చిలక అరిచిన కొద్దిసేపటికి ఆ చిలక అరుస్తుంది. ఏదో ఉందండోయ్. ఈ చిలకేమో అరుస్తూనే ఉంది, అక్కడ చిలక సిగ్నల్ ఇవ్వలేదు ఇంకా. అక్కడ సిగ్నల్ ఇస్తుంది చిలక కాదండి, గోరింక. నేనే పొరపాటు పడ్డా. అదిగో చిలక అరుస్తుంది, గోరింక అరిచేది మనకు వినిపించట్లేదు. చిలక గోరింక అన్నారు కానీ చిలక చిలక అనలేదుగా.